ఆదిశంకర భగవత్పాదాచార్యులు నాలుగు ఆమ్నాయ పీఠాలు స్థాపించడం, అవి వేల ఏళ్లుగా కొనసాగుతూ ఉండటం మనకు తెలిసిందే. అయితే వ్యవస్థ ఏదైనా అందులోకి జయచంద్రులు చొరబడటం భారతీయ చరిత్రలో మామూలే కదా. పృథ్వీరాజ్ చౌహాన్ మొదలు ఝాన్సీ లక్ష్మీబాయి దాకా అందరినీ ఓడించింది ఇంటి దొంగలే. శత్రువులకి ఎన్నోసార్లు మన సొంత మనుషులే లోపల నుంచి కోట ద్వారాలు తెరిచిర్రు. కొన్నేళ్ల క్రితం శృంగేరి ఆదిశంకర పీఠంలో కూడా అటువంటి గ్రహమే ఒకటి దాపురించింది. అదృష్టవశాత్తు దాన్ని అడ్డుకోవడానికి రాజీవ్ మల్హోత్రా చేసిన ప్రయత్నాలు ఫలించినాయి. జగద్గురువులు భారతీ తీర్థ స్వామి ఆశీస్సులతో ఆదిశంకరుని పరంపర అమెరికన్ వామపక్ష మ్లేచ్ఛ మేధావితనానికి బలి కాకుండా రక్షించబడింది. కొన్నేళ్ల క్రితం శృంగేరి పీఠంతో షెల్డన్ పొలాక్ కలిసి పనిచేస్తారని ఒక వార్త వెలువడింది. అది చూసి మెజార్టీ హిందువులు నిమ్మకు నీరెత్తనట్టు ఉండిపోయారు. కానీ కొందరు మాత్రం ఆందోళన చెందిర్రు. పొలాక్ అనేవాడు సంస్కృతం చదివినట్టు, సంస్కృతం కోసం జీవితమే త్యాగం చేసినట్టు కనిపించే గుంటనక్క. వీలున్నప్పుడల్లా వేద సంస్కృతి, భారతీయ నాగరికతపై విషం చిమ్మటం అమెరికన్ వామపక్ష మేధావి అంతిమ లక్ష్యం. అది తెలిసి కూడా షెల్డన్ పోలాక్ను శృంగేరి పీఠంతో అనుసంధానం చేసే పాపిష్టి కార్యానికి పూనుకున్నారు మఠంలోని కొందరు. ముఖ్యంగా అప్పటి శృంగేరి పాలనాధికారి జగద్గురువులు కేవలం ఆధ్యాత్మికపరమైన బాధ్యతలు మాత్రమే చూసుకుంటారు కాబట్టి పీఠంలో అడ్మినిస్ట్రేషన్ చూసేందుకు మరికొందరు ఉంటారు. వారిలో ముఖ్యుడైన ఒక పెద్ద ఆయన షెల్డన్ పోలాక్తో కుమ్మక్కైండు. శృంగేరి పీఠం ఆశీస్సులతో కొలంబియా యూనివర్సిటీలో ఒక చైర్ ఏర్పాటుకు రంగం సిద్ధం చేసిన, అంటే కొందరు బాగా డబ్బున్న వారి విరాళాలతో కొలంబియా యూనివర్సిటీలో ఒక విభాగం వంటిది ఏర్పాటు అవుతుంది. దానికి షెల్డన్ పొలాక్ అనే హిందూ వ్యతిరేకి, సనాతన ధర్మ నాశనానికి కంకణం కట్టుకున్నవాడు నేతృత్వం వహిస్తాడు. వీళ్ళు చేసే సంస్కృత గ్రంథాల పరిశోధన, వ్యాఖ్యానం, ముద్రణ వంటి పనులు అన్నిటికీ శృంగేరి పీఠం వారి ఆశీస్సులుంటాయి. ఒక విధంగా షెల్డన్ పొలాక్ అనేవాడు వాగే ధర్మ ద్రోహ వ్యాఖ్యలకు జగద్గురువుల ఆమోదం లభిస్తుందన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా, డబ్బులు ఇచ్చేవారు సంపన్నులైన భారతీయ హిందువులు, ఆశీస్సులు, ఆమోదం శృంగేరి పీఠానివి, ప్రాపగండా మాత్రం షెల్డన్ పొలాక్ అనే అమెరికన్ అల్ట్రా లెఫ్ట్ సన్నాసిది. బ్రిటిషర్లు మనల్ని పాలిస్తున్న కాలంలో ఇలాంటి ఫార్ములానే వాడేటోళ్ళు. ఎవడో ఒక తెల్లోడు వచ్చి ఇక్కడి సంస్కృత పండితుల్ని బతిమాలో భయపెట్టో నాలుగు ముక్కలు నేర్చుకునేటోడు. ఆ తరువాత తన ఇష్టానుసారం అచ్చోసిన ఆంబోతులు లెక్క అచ్చేసిన గ్రంథాలు వదిలేటోడు. అలా పుట్టినవే ఆర్య ద్రవిడ సిద్ధాంతాలు, హిందూ ముస్లిం విద్వేషాలు. తెల్లోడు ఏది చెప్పినా ఇప్పటికీ నమ్మే బానిసలు మనకు తెలుసు. అప్పట్లో ఇంకా ఎక్కువగా ఉండేటోళ్ళు. అందుకే మన దేశం మూడు ముక్కలైంది. ఇంకా షెల్డన్ పొలాక్ లాంటి బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ ఆ క్రీడని మానలేదు. అలాంటి వారికి అమ్ముడుపోయే భారతీయులు కూడా ఇంకా మన మధ్యే మానవ బాంబుల్లా తిరుగుతున్నారు. మనం మళ్ళీ ఓసారి రాజీవ్ మల్హోత్రా వద్దకు వద్దాం. కొలంబియా యూనివర్సిటీలో తిష్ట వేసి సంస్కృతం మీద విషం చిమ్మే షెల్డన్ పొలాక్ ఒక వైపు అయితే, అదే కొలంబియా యూనివర్సిటీలో రాజీవ్ మల్హోత్రా కూడా మనకు కనిపిస్తారు.
ఆయన భారతదేశం జాతీయవాదంతో దూసుకుపోవాలని కోరుకుంటారు. యూరప్, అమెరికా నిద్రావస్థలో ఉండగా భారత్ అద్భుతంగా వెలిగిపోయిందని నొక్కి చెబుతారు. అందుకే ఆయనంటే అమెరికాలో, ఇండియాలో కూడా మేధావులకి, మీడియాకి పెద్దగా పడదు. ఆయన దృష్టికి ఎట్టకేలకు శృంగేరి వ్యవహారం వెళ్ళింది. జగద్గురువు పీఠంలోని ఇంటి దొంగలే పొలాక్తో కుమ్మక్కై సంస్కృతాన్ని భ్రష్టు పట్టించబోతున్నారని రాజీవ్ మల్హోత్రా గ్రహించారు. వెంటనే రంగంలోకి దిగి శృంగేరి పీఠానికి అనేక ఈమెయిల్స్ పంపారు. షెల్డన్ పొలాక్ దిక్కుమాలిన భావజాలం ఏంటో వివరంగా చెప్పే ప్రయత్నము చేశారు. కానీ అవన్నీ స్వామివారి దాకా వెళ్లకుండా ఆగిపోయేవట. ఈ విషయం కూడా ఈ మధ్య రాజీవ్ మల్హోత్రా స్వయంగా చెప్పుకొచ్చారు. మరి what next? జగద్గురువుల అనుగ్రహంతో నేరుగా వారిని కలిసే అవకాశం రాజీవ్ మల్హోత్రాకు లభించింది. పీఠంలోని ప్రధాన అధికారి దృష్టిలో పడకుండా ఎంతో శ్రమ కోర్చి భారతీ తీర్థ స్వామివారిని మల్హోత్రా కలిసిర్రు. ఆయన పొలాక్ గురించి, శృంగేరి పీఠం విశ్వసనీయతకే పొంచి ఉన్న ప్రమాదాన్ని గురించి వివరించారు. కేవలం కంప్లైంట్ చేసి సరిపెట్టలేదు రాజీవ్ మల్హోత్రా. తనకు కాస్త టైం ఇస్తే సంస్కృతంపై జరుగుతున్న కుట్రల గురించి సంపూర్ణ సాక్ష్యాలతో నిజం బయట పెడతానని అభ్యర్థించారు. అంతవరకు తమ చుట్టూ ఉన్న వాళ్ళ నిర్వాకం తెలియని జగద్గురువులు రాజీవ్ మల్హోత్రాకు సమయం ఇచ్చారు. అలా కొద్ది రోజుల వ్యవధిలో పుట్టిందే the battle for Sanskrit. దాదాపు నాలుగు వందల పేజీల సమాచారంతో నిజం బట్టబయలైంది. షెల్డన్ పొలాక్ సంస్కృత ద్వేషం, అతడికి సాయం చేయాలనుకున్న ఇంటి దొంగలు శృంగేరి పీఠం పేరు వాడుకొని మనల్ని మన శూలంతోనే పొడవాలనుకున్న దుష్ట పన్నాగం అన్నీ జగద్గురువుల ముందు నిలవలేకపోయినాయి. రాజీవ్ మల్హోత్రా తపన, స్వామివారి తపస్సు సంస్కృతానికి దాపురించిన ప్రమాదాన్ని తప్పించినాయి. షెల్డన్ పొలాక్తో కొలంబియా యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలనుకున్న సాంస్క్రిట్ చైర్ రద్దయింది. ఆదిశంకరుల పరంపర వామపక్ష మలినంతో మైలపడకుండా పవిత్రంగా మిగిలింది. ఇదంతా విన్న వారికి కొన్నిసార్లు పెద్దగా నష్టమేం కనిపించకపోవచ్చు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, పెట్రోల్ మీద రూపాయి తగ్గింపు, ఇటువంటివే మనకు గొప్పగా కనిపిస్తాయి అనిపిస్తాయి. కానీ ఒక్కసారి మన సంస్కృతి సంస్కృతం మనకు దూరమైతే మన బతుకులు ఏమైతాయి? దీని గురించి మళ్ళీ నేను చాలాసేపు చెప్పడం, మీరు బోలెడంతసేపు వినడం అక్కర్లేదు. సనాతన సంస్కృతి, సనాతన సంస్కృతం దూరమైన హిందువులు పాకిస్తాన్లో ఉన్నారు. వారిని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. వాళ్ళంతా మాజీ హిందువులే. పాక్లో ఇప్పుడున్న వారి తాతలంతా సనాతన సంస్కృతి సంస్కృతంలోని వాళ్ళే. క్రమంగా దూరం అయిపోయారు, పూర్తిగా పతనమయ్యారు కూడా. ఉచిత పప్పు బెల్లాలకు ఆశపడి అసలు వారసత్వాన్ని కాపాడుకోకపోతే ఎవరికైనా అదే గతి, అదే అధోగతి. జాగో జాగో హిందూ జాగో. Jai Hind. మేరా భారత్ మహాన్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.